యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. చదవబడిన ఈ మాటలు కొన్ని వందల సంవత్సరాల ముందే, యేసు ప్రభు ఈ భూమి మీద రాక మునిపే కొన్ని వందల సంవత్సరాల ముందు అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. ఆ ప్రవచనాల్లో ఇది ఒక ప్రవచనం. ఏంటంట, ఏలయనగా మనకు ఒక శిశువు పుట్టెను అనగా దేవుడే బాలుడుగా ఈ లోకంలో జన్మిస్తాడు. ఆయన అప్పటి నుంచి దేవుడు కాదు, ఆయన ఆది నుండియే దేవుడు. ఆ ఆది నుండి ఉన్న ఆ దేవుడిని శిశువుగా ఈ లోకంలో జన్మిస్తాడు. అందుకనే గాబ్రియేలు దూత మరియ వద్దకు వెళ్ళి, నువ్వు దయాప్రాప్తురాలువు, నీకు శుభము కలుగునుగాక, నువ్వు గర్భము ధరించి ఒక కుమారుని కనబోతావు అని గాబ్రియేలు దూత మరియా యొద్దకు వచ్చి చెప్పబడింది. అంటే దేవుడే ఎలాగంట బాలుడుగా, శిశువుగా ఈ లోకంలో జన్మిస్తాడు. హల్లెలూయా. అలాగనే జన్మించాడు. అలాగనే కన్యక మరియ గర్భంలో దేవాతి దేవుడే బాలుడుగా జన్మించాడు. చూడండి ఎంత ఆశ్చర్యం. అలాగే మరొక మాట ఏంటంటే, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఎవరంట? కుమారుడు అనుగ్రహించబడెను అనగా దేవుని కుమారుడు మనకి దేవుడే ప్రసాదించాడు ఈ లోకానికి. ఆయన ఆది అందు దేవుని స్థానంలో ఉండేవాడు. మనం యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం ప్రకారం అనేక సార్లు మనం చదువుకున్న మాట మరలా ఈ సందర్భంలో తీసి చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో, ఆది అందు దేవుడు ఆది నుండి ఉన్నవాడు. యేసు ప్రభు బాలుడుగా, శిశువుగా, కన్య మరియ గర్భంలో ఈ లోకంలో శిశువుగా జన్మించిన ఆనాటి నుండి దేవుని కుమారుడు కాదు ఆయన, ఆది నుండి ఆయనతో ఉన్నవాడు. మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడి దేవుడై ఉండెను. ఆయన ఆది యందు ఎక్కడున్నాడంట? దేవుని యొద్ద ఉండెను. హల్లెలూయా. కాబట్టి ఆది నుండి ఆయన దేవుని దేవునితో సమానుడు. ఆది నుండి ఆయన సృష్టికర్త, ఆది నుండి మహిమపరచబడే దేవుడు, ఆది నుండి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తోత్రాలు పొందే దేవుడు ఆయన. అదే అధ్యాయంలో పద్నాలుగో వచనానికి వస్తే, ఆ ఆది యందు దేవుని యొద్ద ఉన్న ఆ దేవుడు ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన కుమారుడు మనకు అనుగ్రహించబడెను. ఎలాగా? ఆయన ఆది నుండి ఉన్న ఆయనే శరీరాన్ని దాల్చి బాలుడుగా, శిశువుగా మరియ గర్భంలో ఆయన జన్మించడం, దేవుడు ఒక కుమారుణ్ణి, ఆయన కుమారుడు మనకు అనుగ్రహించబడెను. హల్లెలూయా. ఆది నుండి ఉన్న ఆయన కనుక ఆయన ఈ భూమి మీదకి రాకమును కొన్ని వందల సంవత్సరాల్లో ముందే దేవుడు ప్రవక్తల ద్వారా ప్రవచించిన మాటలు. ఇంకా మనం యెషయా గ్రంథానికి వస్తే ఏం చెప్పబడి ఉన్నది? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆ కుమారుడుగా పుట్టిన ఆ ప్రభువు, శిశువుగా పుట్టిన ఆ ప్రభు, కుమారుడు మనకు అనుగ్రహించబడిన ఆ దేవుడు ఏమై ఉంటాడంటే చూడండి, ఆయన భుజముల మీద రాజ్యభారము ఉండును. అంటే ఆయన భుజముల మీద రాజ్యభారం అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి అందరి నిమిత్తం ఉద్దేశించి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒక బాధ్యతగా, ఒక రాజుగా, ఒక పరిపా ఒక ఒక పరిపాలనా వ్యక్తిగా ఆయన ఈ లోకానికి భారాన్ని, ప్రజల భారాన్ని భరించుటకు ఆ భుజముల మీద రాజ్యభారము కలిగి ఈ లోకములో పరిపాలిస్తాడు. యేసు ప్రభు జీవిత దినాల్లో యేసు ప్రభు బాప్తిసం తీసుకోవడానికి బాప్తిసం ఇచ్చే యోహాను యొద్దకు వచ్చినప్పుడు ఆ బాప్తిసం ఇచ్చే యోహాను ఏం చెప్పాడంటే, యోహాను సువార్తలో మనం కానీ చదివితే మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం అనుకుంటా. యోహాను బాప్తిసం ఇచ్చున్న యోర్దాను నదికి ఆవలనున్న జరిగెను. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయన గూర్చి చెప్పిన మాట. ఏం చెప్పాడంట? ఏం చెప్పాడంటే యోహాను బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభుని చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. చూడండి, ప్రజల యొక్క భారం, రాజ్య భారం, లోక పాపములన్నింటినీ కూడా మోయడానికి ఈ లోకానికి వచ్చిన ప్రభు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని స్థితిలో ఉండగా ఆది నుండి ఉన్న ఆ ప్రభువే బాలుడుగా శిశువుగా ఈ లోకానికి వచ్చి రాజ్యం భారం, ప్రజల యొక్క భారం, పాపపు భారం, ఆ భారం అంతా తన మీద వేసుకున్నటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల యేసు ప్రభు ప్రజలందరి యొక్క పాపాన్ని భరించడానికి ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు చివరి దశలో అనగా సిలువలో మరణించక మునుపు శిష్యులతో పాటు వారు భోజనం చేస్తున్నప్పుడు ప్రభు ఒక పాత్రను ఎత్తుకొని మత్తయి సువార్త ముప్పై ఆరవ అధ్యాయం చూడండి, చక్కగా రాయేస్తున్నాడు. మత్తయి సువార్త ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఆయన భోజనం చేస్తున్నప్పుడు చివరిదిగా చివరిగా ముప్పై ఏడో ఇరవై ఏడవ వచనం, ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీరందరూ తాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు. ఎవరికంటే ఎవరి కొరకంటే అనేకుల కొరకు. రాజ్యములో ఉన్న, ఈ భూలోక రాజ్యములో ఉన్న వారు ఏ దేశములో ఉన్న, ఏ యొక్క ప్రాంతానికి చెందిన వారు ఏ జాతులైనా ఎవరు అనేకుల కొరకు కా చిందించుచున్న నా నిబంధన రక్తం. యేసు ప్రభు ఒకరి కొరకు రాలేదు, ఒక యూదా గోత్రంలో ఉన్న వారి కొరకు రాలా, ఒక భారతదేశంలో ఉన్న వారి కొరకే రాలా, ప్రపంచంలో ఉన్న ప్రతి వారి రాజ్య భారమును మోయడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అందరి దేవుడు ఆయన. అపోస్తుల కార్యములో ఆ మాట చెప్పబడుతుంది, ఆ ఆయన అందరికీ దేవుడు.
ఒకరికి మాత్రమే దేవుడు కాదు, ఆయన అందరికీ దేవుడు. ఆయన యొద్దకు వచ్చిన వారు ఎవరిని కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి కొన్ని వందల సంవత్సరం ముందు యెషయా ద్వారా చెప్పబడిన మాట ఈ భూమి మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన బాలుడుగా, శిశువుగా మరియ గర్భంలో వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడు. అలాగనే ముప్పై మూడున్నర సంవత్సరం ఈ భూమి మీద జీవించాడు. జీవించి సిలువలో సర్వ రాజ్యము భారం ప్రజలందరి కొరకు ఆయన సిలువ మీద చనిపోయాడు. హల్లెలూయా. కాబట్టి ఆ మాటలు మనం చూద్దాం. ఆ యెషయా గ్రంథం ఇంకా ఆయన గురించి చెప్పిన మాటలు తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమై బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆయన ఈ భూమి మీద జీవించే కాలంలో ఆయన చేస్తున్న ఆయన చేసిన కార్యాలు బట్టి ప్రజలందరూ ఆయనకు ఇలాంటి పేరు పెట్టబడుతుంది. ఆయన గుణాలు, ఆయన చేసే చర్యలు, ఆయన చేసే కార్యాలు, ఆయన చేసే పనులను బట్టి ప్రజలందరూ ఈ పేరు అతనికి పెడతారంట. అర్థమవుతుందా? ఏమని పిలువబడతాడంట యేసు ప్రభు? ఏమని పిలువబడతారంట? ఆశ్చర్యకరుడు అని పిలువబడతాడంట. హల్లెలూయా. ఆశ్చర్యకరుడు అంటే ఆయన చేసే కార్యాలు ఎలాంటిదంట? ఆశ్చర్య కార్యాలు. దాన్ని బట్టి ప్రజలందరూ కూడా ఏమని పిలుస్తారు ఆయన్ని? ఆశ్చర్యకరుడు అని పిలుస్తారు. ఆయన జీవితంలో, ఆయన జన్మంలో చూస్తాం మనం ఆశ్చర్య జన్మ. జన్మము కూడా ఆశ్చర్యమే. అర్థమవుతుందా? ఆయన జన్మిస్తే ఆకాశంలో ఏం కలి ఏమి పుట్టిందంట? నక్షత్రం. అర్థమవుతుందా? నక్షత్రం పుట్టి ఆ నక్షత్రం తూర్పు దేశ జ్ఞానులందరికీ యూదాలో జన్మించిన యేసు ప్రభు యొద్దకు నడిపించింది. అర్థమవుతుందా? ఆయన జన్మించిన తర్వాత దేవదూతలు గొర్రెల కాపల దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీకు వరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడని చెప్పి సమాచారము దేవదూతలు తెలియజేశారు. ఆయన జన్మంలో ఆశ్చర్యం. అర్థమవుతుందా? ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన జీవిత ఆయన యొక్క జీవించే ఆ జీవి యొక్క జీవిత విధానాల్లో ఆయన చేసిన కార్యాలు ఎలాంటి తెలుసా? ఆశ్చర్య కార్యాలు. ఒకప్పుడు ఆ గలిలయలోని ఒక కానా ఒక విందుకు ప్రభు వెళ్ళాడు, పెళ్లి విందుకు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏముంటుంది? విందు ఉంటుంది, అవునా కదా? ఆ విందు ఆ రోజుల్లో ఉన్న విందులు వేరు, ఈ రోజుల్లో ఉన్న విందులు వేరు. మధ్యలో ఆ విందు అయిపోయింది.
అర్థమవుతుందమ్మా? మధ్యలో ఆ విందు అయిపోయింది. యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు, అయ్యా పెళ్ళి అయిపోయింది, విందు కూడా సగం మొత్తం కూడా అయిపోయింది, ఇక లేదన్నారు. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆ బాణాల నిండా నీళ్లు నింపమన్నాడు. నింపి అంతా పూర్తయ్యాక మరలా తీసుకుని వెళ్ళి పంచండి అన్నాడు. కాబట్టి పోసేటప్పుడు నీళ్ళే పోశారు. ఇప్పుడు ఆ రాతి బాణాల నుంచి తీసేటప్పుడు ద్రాక్షరసం తీశారు. హల్లెలూయా. ఆశ్చర్యకరుడు కదా ఆయన. ఆయన చేసిన కార్యాలు ఎలాంటివంట? ఆశ్చర్యకార్యాలు. యేసు ప్రభు బోధ వినడానికి జనులందరూ గుంపులుగా కూడి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు ఆయనతో పాటు ఉండి భోజనం చేయకుండా ఉన్నారు. తిరిగి వారిని పంపించేటప్పుడు వారు ఊరికనే పంపించవద్దు, వారికి భోజనం పెట్టి పంపించాలని యేసు ప్రభు శిష్యులతో చెప్తే, అయ్యా ఇంతమందికి భోజనం మేము ఎలాగ తేవాలి, ఎన్ని వందల దేనారాలు అయితే సరిపోతాయి ఇంతమంది భోజనానికి అంటే మీరు పెట్టండి అన్నాడు. మా దగ్గర ఏమీ లేదు అన్నారు. కాబట్టి ఆ జనాల్లో ఒక చిన్న పిల్లోడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయంట. హల్లెలూయా. ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంతమంది పంచాడంట దేవుడు? దాన్ని ఆశీర్వదిస్తే ఐదు వేల మందికి తినగా మిగిలి పన్నెండు గంపలు మిగిలాయి. ఆశ్చర్యకరుడు కదా. అర్థమవుతుందా? ఆయన జన్మములో ఆశ్చర్యమే, ఆయన చేసిన కార్యాల్లో ఆశ్చర్యం. తర్వాత ఆయన మరణంలో చూస్తే మరణంలో ఎంత కార్యం. ఆయన సిలువలో చంపేస్తే ఆయన మూడో దినం లేచాడు. అర్థమవుతుందా? ఆయన పునరుద్ధానంలో కూడా ఆశ్చర్యకార్యమే. ఊహించలేని కార్యాలు యేసు ప్రభు చేయడం వల్ల ఆయనకి ఏం పేరు పెట్టబడుతుందంట? ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. కాబట్టి మానవుని మానవుడు ఆయన యొద్దకు వచ్చిన మానవుని జీవితంలో చేసే కార్యాలు ఆశ్చర్యకరమైన కార్యాలు ప్రభు చేస్తాడు. ఈనాడు ప్రభువుని విశ్వసించే వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తాడు. అందుకని ఆయనకు ఏం పేరు పెట్టబడుతుందంట? ఆశ్చర్యకరుడు. రెండవది ఏంటంటే ఆలోచనకర్త. ఆలోచనకర్త, ఆయన జ్ఞానవంతుడు. యేసు ప్రభు మానవుల వలె జ్ఞానం లేనివాడు కాదు, ఆయన జ్ఞానవంతుడు. ఆయన దగ్గర ఆయన యొద్ద ఏముందంట? బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన దగ్గర ఉందంట. కొలసి రాసిన పత్రిక రెండవ అధ్యాయం తీయండి ఒకసారి. కొలసి రాసిన పత్రిక చూడండి, ఎంత బలమ యొక్క జ్ఞానవంతుడు మనం ఆరాధించే యేసు ప్రభు. మానవుడిగా ఈ లోకానికి వచ్చి, శిశువుగా ఈ లోకానికి పుట్టి, చూడండి ఆయన ఆ ఏమంట ఆలోచనకర్తగా పిలువబడతాడు, జ్ఞానవంతుడిగా పిలువబడతాడు. కొలసి రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడు వచనం చదవండి.
బుద్ధియు జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుత్తములై ఉన్నవి. హల్లెలూయా. ఎవరి యందు ఉన్నాయంట? బుద్ధి జ్ఞానములు ఇచ్చేవాడు ఎవరంట? యేసు ప్రభు. ఆయన జ్ఞానముతో నింపబడిన వాడు ఆయన. సొలొమోను రాజును మనం చూస్తే సొలొమోను అంతగా జ్ఞానవంతుడు అవడానికి కారకుడు ఎవడు? దేవుడే. ఆయన దేవుణ్ణి బతిమాలుకుంటే అంత జ్ఞానం ఇచ్చాడు. సొలొమోనుకున్న జ్ఞానము అంత ఇంత కాదు. ఆయన వంటి రాజు మరొకడు కూడా లేడు, మిగతా పుట్టబోడు. ఆయన మూడు వేల సామెతలు రాశాడు. ఆయన యొద్ద ఎవరైనా వచ్చి క్రిటికల్ ప్రశ్న వేస్తే కూడా సమాధానం చెప్పే రాజు ఆయన. అన్ని రాజులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రాజులు, దూరదేశపు రాజులు వచ్చి ఆయన యొక్క దీవెనలు పొందుకుని అంత జ్ఞానం ఇచ్చేది ఆయన దేవుడు. ఆయన ఆయన ప్రతి మానవుని యొక్క రహస్యాలు ఎరిగిన దేవుడు ఆయన. ఎవరికి ఆయనకి చెప్పనక్కర్లా, అర్థమవుతుందా? ఎవరి గురించి ఆయనకి చెప్పనక్కర్లా, ఆయన సమస్తం ఎరిగిన దేవుడు ఆయన, గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆలోచనకర్తగా దేవుడు ఉంటాడు. ఒక దినమున యేసు ప్రభు యెరికో ప్రాంతానికి వెళ్తూ ఉంటే పొట్టి జక్కయ్య, అయ్యా పొట్టి జక్కయ్య యేసు ప్రభుని చూడాలనుకుని వచ్చాడు. కానీ చూడడానికి వీలు కుదరలేదు. ఎందుకని? పొట్టిగా ఉన్నందున, జనులు గుంపులుగా కూడి ఉందన చూడడానికి అవకాశము లేదు. ఆ మార్గంలో వెళ్తాడని చెప్పి అందరికంటే ముందుగా అతను వెళ్ళి ఒక మేడు చెట్టు ఉంటే ఎక్కేశాడు. ఎక్కేసి ప్రజలందరూ వస్తూ ఉంటే దేవుణ్ణి చూడాలనుకున్నాడు. ఎక్కేశాడు చెట్టు. యేసు ప్రభు ఆ గుంపు అంతా కూడా వెళ్ళింది ఆ మార్గంలో. కానీ ఆయన యేసు ప్రభు అంటే ఎవరో తెలియదు ఆయనకి. ఆ స్థలానికి వచ్చేసరికి జక్కయ్య, నేడు నీ ఇంట్లో నేను నివసించాల్సి ఉన్నది అంటే సంతోషంతో దిగి వచ్చేసాడు. దేవుడికి తెలుసా? జక్కయ్య తెలుసా నేను యేసు ప్రభు అంటే? అని చెప్పకముందు ఎవరికి తెలుసా? ఆయన యేసు ప్రభు ఆయనే ఆయనే పలకరించాడు, ఆయనే గుర్తించాడు. జక్కయ్య తిరిగిరా. ఆయన పేరు ఎవరైనా చెప్పారా ఆయనకి? ఇలాగా జక్కయ్య నీ కోసం వెతుకుతూ చూడాలనుకుంటున్నాడు ఎవరైనా చెప్పారా? చెప్పారా? బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఆయన యందు ఉన్నది. హల్లెలూయా. ఆయన ఆలోచనకర్త, ఆయన జ్ఞానం ఇచ్చేవాడై ఉన్నాడు. ఆయన హృదయ అంతరంగంలో ఎరిగిన దేవుడై ఉన్నాడు. ఆయన కనబడిన సృష్టం అంటూ ఏమీ కూడా లేదు. జ్ఞానం ఇచ్చేవాడు ఆయన, జ్ఞానం కలిగిన వాడు. రెండవది ఒకటేంటి? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, శక్తివంతమైన దేవుడు. ఆయన బలహీనుడు కాదు. సిలువలో ఆయన మరణించినా ఆయన బలహీనుడు కాదు. ఆయన యేసు ప్రభు బలవంతుడు. యేసు ప్రభు దగ్గరకు వస్తే చూడండి, బలహీనతతో వచ్చిన అది ఆయనను స్వస్థపరిచి పంపించిన దేవుడై ఉన్నాడు. ఒకనాడు పక్షివాయు కలిగిన వ్యక్తి వచ్చాడు. నలుగురు చేత మోయించుకుని వచ్చాడు. పక్షివాయు గల వ్యక్తి నలుగురు చేత మంచాన బట్టి యేసు ప్రభు పోయేటప్పుడు ఆయన మంచం నుంచి లేపి నీ నిన్ను నిన్ను స్వస్థపరిచారని చెప్పి దేవుడు చెప్పి వారి అందరూ ముందు నడిచి వెళ్ళడానికి దేవుడు శక్తి చేత ఆయన లేపి పంపించాడు, స్వస్థపరిచి. హల్లెలూయా. బలవంతుడా, శక్తిహీనుడా ప్రభు? అలా చెప్పండి. ఒక పాప, యాయిరు కుమార్తె, పన్నెండు సంవత్సరాల పాప చనిపోయింది. చనిపోయి అందరూ బుక్కు బుక్కు అని ఏడ్చుకుంటా ఉన్నారు. యేసు ప్రభు వచ్చాడు. తల్లి తాకుమి అని ఆమె చేయి పట్టుకొని లేపాడు, మరణంలో నుంచి లేపాడు. బలవంతుడా, శక్తిహీనుడా? అర్థమవుతుందా? లాజరు చనిపోయి నాలుగు దినాలు అయిపోయింది, సమాధిలో పూడ్చిపెట్టేశారు. ఆయన వచ్చి లాజరు బయటికి రమ్మని అంటే బయటికి వచ్చాడు. అవునా కదా? యేసు ప్రభు ఎలాంటి వాడంట? బలమైన దేవుడు. హల్లెలూయా. శక్తిమంతుడు. ఆయన యొద్దకు వచ్చే ప్రజలకు దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. ప్రభు అంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. యేసు ప్రభు ఆ దినాల్లో చేశాడు, ఈ దినాల్లో కూడా చేసే దేవుడు ఆయన ఉన్నాడు. ఆనాడు ఎంత బలమైనాడో నిరంతరమైన బలం బలం కలిగిన వాడై ఉన్నాడు. ఈనాడు మన జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు చేయలేదా ప్రభు? మన జీవితాల్లో మేలైన కార్యాలు చేయలేదా? మన మన యొక్క జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు చేసే దేవుడు ఇంకనూ చేయబో చేయబోయే దేవుడు ఆయన. ఆయన పేరే ఏం పేరంట? బలమైన బలవంతుడైన దేవుడు. అర్థమవుతుందా? ఆయన చేసే కార్యాలే ఆయనకు ఆ బిరుదు పెట్టారు ఆయనకి. ఆ యొక్క ముప్పై మూడున్నర సంవత్సరంలో యేసు ప్రభు చేసిన కార్యాలు ఒకటే రెండా ఆయన గురించి రాస్తే అంట భూ భూలోకమే పట్టదంట ఆ గ్రంథానికి. అంత కుదించి మనకి ఎంత అవసరమో అంతే రాసి రాయబడింది బైబిల్ గ్రంథం. అర్థమవుతుందయ్యా? యేసు ప్రభు చేసిన కార్యాలు కానీ మొత్తం కానీ రాసి ఉంటే ఏం పట్టదంట? ఏం పట్టదంట? భూలోకమే పట్టదంట. అన్ని కార్యాలు చేశాడు యేసు ప్రభు. ఈనాడు యేసు ప్రభును విశ్వాసముంచి ఆయన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే వారి జీవితాల్లో మేలైన కార్యాలు చేసి, అద్భుతాలు చేసి, బలమైన కార్యాలు చేసే దేవుడు యేసు ప్రభు. ఆయన భూ ఆయన భుజముల మీద రాజ్యభారం, పాపపు భారం మాత్రమే కాదు, ఆయన ఆయన యందు నమ్మిక ఉంచిన వారి జీవితాల్లో మేలైన కార్యాలు చేసే దేవుడు ఆయన.
ఏమేమి కార్యాలంటే, ఏమేమి పేరు పెట్టబడతారంట? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. హల్లెలూయా. నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండే దేవుడు ఆయన. ఆయన కొన్ని దినాలు ఉండి తర్వాత మాయమైపోయి ఉండే దేవుడు కాదు ఆయన. ఆయన సంవత్సరములు తరగవు. హెబ్రీయులు రాసిన పత్రికలు చదివితే ఒక మాట, హెబ్రీయులు రాసిన పత్రికలు రండి ఒకసారి, మొదటి అధ్యాయం, హెబ్రీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చక్కగా రాసిన పదో వచనం నుంచి చదవండి. యేసు ప్రభు యొక్క సంవత్సరాలు తరగవు. ప్రభువా, నువ్వు ఆది అందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీ వస్త్రములే పాతగిలును, ఉత్తరీయములే వాటిని మడిచివేతు. అవి వస్త్రములే మార్చబడును గాని నీవు మాత్రము ఏకరీతిగా ఉందువు. నీ సంవత్సరములకు ఏమవుదంట? తరగవు. నిరంతరం నిత్యుడగు దేవుడు. ఆయన నిత్యము ఉన్న దేవుడు కాబట్టి ఆయన మానవుల ఎడల చూపించే ప్రేమ కూడా నిత్యమైనది. అలా చెప్పండి గట్టిగా. నీ పైన నా పైన చూపించింది ఏమని ఏమని వాక్యం చెప్తుంటే ప్రేమను చూపించాడంటే యేసు ప్రభు. ఆయన నిత్యమైన దేవుడు కాబట్టి ఆయన ప్రేమ కూడా ఎలాంటిది? తాత్కాలికమైనదా, నిత్యమైనదా? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను అని ప్రభు అంటాడు. నిన్ను రక్షించే విధానం కూడా కొంతకాలం మాత్రమే కాదు, ఈ భూమి మీద ఉన్నంత మాత్రమే కాదు. అర్థమవుతుందా? శాశ్వతంగా నిన్ను సంరక్షించే దేవుడు, శాశ్వతంగా నిన్ను రక్షించేవాడు. నీ నీ చుట్టూ నిత్యము ఆయన దూతలు కాపుదలు ఉంచి నిత్యము కాపాడేవాడు ఆయన నిత్యుడగు తండ్రి. ఆయన ప్రేమ నిత్యత్వం, నిత్యమైనది నీ పైన. ఆయన చూపించే కాపుదల నిత్యముగా ఉంటుంది నీ పైన. నిత్యము ఆయన నిన్ను కాపాడుతూనే ఉంటాడు. అందుకనే ఆయనకు ఏం పేరు పెట్టబడుతుందంట? నిత్యుడగు తండ్రి. తర్వాత సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడుతుంది. సమాధానకర్త, మనుషుల్లో సమాధానం. ఈనాడు మానవ మానవులకి సమాధానం ఇచ్చే దేవుడుగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో స్పష్టంగా చెప్తాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న ఆ మాట చూడండి ఎంత చక్కగా ఉంటుంది. ఈనాడు మానవులకు సమాధానం ఇచ్చే దేవుడు ఆయన. ఆయన ఈ లోకంలో మనిషికి సమాధానం ఇచ్చి సంతోషం ఇచ్చి ఆనందింపజేసే దేవుడు ఆయన. పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను? విశ్రాంతిని, విశ్రాంతి, సంతోషాన్ని ఇస్తాడు. సంతోషాన్ని జీవితాల్లో నింపే దేవుడు. ప్రయాసపడి, మనం మనమే ప్రయాసపడితే సంతోషం ఉంటుందా? మన భారాన్ని ఆయన దింపే దేవుడు ఆయన. మనము దేంట్లో సమాధానం లేకుండా పోతున్నామో, దేంట్లో సంతోషం లేదో మన జీవితాల్లో, దేనిపైన ఆనందం లేదో మన పైన భారం భరిస్తూ ఉన్నాం. భారం భరించే వాళ్ళకి సంతోషం ఉండదు. ఆ భారాన్ని ఎప్పుడైతే దింపుతా దింపినప్పుడు సంతోషం వేస్తుంది. కాబట్టి యేసు ప్రభు నీ భారం అంతా కూడా దింపి నిన్ను సంతోషింపజేసే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా. సమాధానకర్త. నీ జీవితంలో, నీ మనసులో నీకు సమాధానం, నీ అంతర జీవితంలో సమాధానం ఇచ్చే దేవుడు. అందుకనే ఆయనకు సమాధానకర్త. ఆయన శాంతిని నింపే దేవుడు. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్తున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఏడో వచనం ప్రకారం అక్కడ చదివితే ప్రభు అంటున్నాడు, ఈ లోకంలో ఆయన పరమునకు వెళ్ళేటప్పుడు శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. మీ హృదయములో భయం వద్దు, మీ హృదయములో కలవరం వద్దు, నా సంతోషాన్ని మీకు అనుగ్రహిస్తున్నా. దేవుడు అనుగ్రహించే సమాధానం, దేవుడు అనుగ్రహించే సంతోషం ఆయన ప్రజలైన మనకు, ఆయన చెంత చేరిన వారికి, ఆయన్ని విశ్వసింపబోయే వారికి దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు. అందుకనే దేవదూతలు గొర్రెల కాపరి దగ్గరకు వచ్చి ఏమి ఇచ్చారు, ఏం చెప్పారంట? ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా, ఇక్కడ ఉన్నారా? ప్రజలందరికీ కలగబోవు ఏ సమాచారం అంట? సంతోషకరమైన సమాధానం. అర్థమవుతుందా? సర్వోన్నత స్థలములో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఎవరికంట? యేసు ప్రభు యందు వచ్చిన ప్రతి వారికి ఆయన ఇచ్చి ఇచ్చే దేవుడు అంట సమాధానం ఇస్తాడు. ఏదైనా వ్యాధితో ఆయన వద్దకు వస్తే బాగు చేసే దేవుడు ఆయన. ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం కలిగి ఆయన వద్దకు వస్తే ఆయన ఆమెను బాగుపరిచి, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, సమాధానముతో వెళ్ళుము అన్నాడు. హల్లెలూయా. అంటే ఏదో ఒక కష్టములో ఆయన దగ్గరకు వచ్చి బాగుపడితే అప్పుడు ఏం కలుగుతుంది?
ఏం కలుగుతుంది అప్పుడు? సమాధానం కలుగుతుంది. అర్థమవుతుందా? ఏదో ఒక కష్టములో, ఏదో ఒక నష్టములో ఆయన వేడుకుంటే ఆ కష్టములో నష్టములో ఆయన అద్భుతాలు చేసినప్పుడు మన ఆనందం, మన సం మన మనసంతా కూడా సమాధానం పడుతుంది. అలాంటి జీవితాలు, అలాంటి కార్యాలు, ఎన్నో కార్యాలు ప్రభు చేశాడు. అది వ్యాధి అయినా, అది బలహీనత అయినా, అది మనోవ్యాధితో ప్రభు యొద్దకు వచ్చారంట. దెయ్యపు పీడింపుతో ప్రభు యొద్దకు వచ్చారంట. ఆ దెయ్యపు శక్తులను పారదోలి మనుషులను సమాధానంతో నింపాడు ప్రభు. హల్లెలూయా. ఇలాంటి కార్యాలు ఎన్నెన్నో ప్రభు చేసే దేవుడైన, అందుకనే ఆయనకు ఏం పేరు పెట్టబడుతుందంట? సమాధాన కర్త. హల్లెలూయా. ప్రజలలో, ప్రజలతో, ప్రజల మనసులో సమాధానం ఇచ్చే దేవుడే భగవంతుడు యేసు ప్రభు, ఈ లోకానికి వచ్చిన దేవుడు. ఈనాడు ఆయన చేర్చిన మన జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎన్నో సమాధాన కార్యాలు చేశాడు, ఎన్నో పరిస్థితుల్లో మనల్ని దేవుడు ఆదుకున్నాడా లేదా? హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి గట్టిగా. నీ భారాన్ని దింపి, ఏ భారము? పాపపు భారం, నిన్ను పరిశుద్ధునిగా చేసి, నిన్ను నీతిమంతునిగా చేసి, నిష్కలంకులుగా చేసి, నిందారహితులుగా చేసి, నిర్దోషులుగా చేసి, పరిశుద్ధులుగా దేవుని ఎదుట నిలబెట్టేదానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఇహలోక సంబంధమైన ప్రతి విషయంలో దేవుడు నిన్ను ఆదుకునే దేవుడు. హల్లెలూయా. కాబట్టి అప్పుడు చేసే దేవుడు ఇప్పుడు నువ్వు ఎప్పటికీ చేసే దేవుడు. ఆయన అందరి కొరకు ఈ లోకానికి వచ్చిన ప్రభు కనుక ఆయన యందు విశ్వాసం ఎప్పటికీ కోల్పోకుండా ఆయన మీద ఆధారపడి జీవిస్తే ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. నిత్యము నీకు తోడుగా ఉండే దేవుడై ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన నీకోసం వచ్చిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఇంత సంతోషం మనకి ప్రభు ఈ లోకానికి జన్మించిన ఆ సందర్భం ఎంత సంతోషం వేస్తుందంటే, మన భారమును ఆయనే తీసి ఎంత సంతోషం వేయాలి, ఎంత ప్రభుని మనం మహిమపరచాలి. మనకు మన జీవితాల్లో సమాధానం ఇచ్చే దేవుడు, మనకు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసేది. అన్నిటి విషయమై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక.